అట్లాంటి విశాల విశ్వమును, జంతువుల్ని, పక్షుల్ని, చేపల్ని, చెట్లని, మనుషుల్ని సృష్టించి పరిపాలిస్తున్నటువంటి మరి సృష్టికర్త అయిన దేవుడు, జీవాధిపతి, జీవమునకు మూలమైన దేవుడు, ఆయన కన్యమరియ గర్భంలో ఒక చిన్న పిండంగా తయారవటం ఆయనకేం కష్టం కాదు. మనకు అర్థం చేసుకోవడమే కష్టం కానీ ఆయనకి నెరవేర్చడం కష్టమేమీ కాదు. ఆయన మనలాగా పుట్టలేదు. ఆయన మనలాగా పుట్టుంటే ఆయన కూడా పాపి అనబడేవాడు. ఎందుకంటే జన్మ పాపం ఉంది, కర్మ పాపం ఉంది. కాబట్టి మనలాగా పుడితే ఆయన పాపి అవుతాడు. పాపి అయ్యి పాపంలో ఎట్లా రక్షిస్తాడు? పాపం చేసిన వారిని ఎట్లా రక్షిస్తాడు? కాబట్టి మనలాగా జన్మించాలని కోరుకోలేదు. మన రూపంలో జన్మించాలి. మానవుడిగా, పాపము లేని పరిశుద్ధుడిగా జన్మించి పాపము లేని రక్తాన్ని కార్చి ఆయన మన పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేయాలని ఆశపడ్డారు. సో రెండవది ఆయన జన్మలో ఉన్న ప్రత్యేకత, He was born to a virgin.